అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నడుము నొప్పి సమస్యకి పూర్తి పరిష్కారం అయితే చెప్పబోతున్నాను. నడుము నొప్పి సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, నడుములు విరిగిపోయినంత నొప్పిగా ఉంటాయి. మరి ఈ నొప్పితో దీర్ఘకాలికంగా బాధపడుతున్న వాళ్ళకి శాశ్వతమైన పరిష్కారాన్ని నేనైతే ఈ యొక్క వీడియోలో చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి. మరి చూడండి, మనకి ఎన్నో రకాల సమస్యలు ఉండొచ్చు. అంటే నడుము నొప్పి కానీ, కాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ఇలా ఎన్నో రకాల సమస్యలు ఉండొచ్చు. మరి ఆ యొక్క ప్రతి ఒక్క సమస్యకు కూడా పరిష్కారం అనేది మన ప్రకృతిలో ఉన్న మూలికల ద్వారానే సాధ్యం. చూడండి, పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఈ మూలికల ద్వారా ఎన్నో రకాల మొండి సమస్యలు కూడా తగ్గించుకునేవాళ్ళు. ఆ రోజుల్లో వైద్యులు, వైద్యశాలలు అనేవి ఉండేవి కావు, అందుబాటులో ఉండేవి కావు. మరి అలాంటి సమయంలో మన పెద్దవాళ్ళు ఎన్నో రకాల మొండి సమస్యలకి ఈ ప్రకృతిలో ఉన్న చెట్లు, మొక్కల ద్వారా వైద్యం చేసుకునేవారు. మరి ఈ వీడియోలో నడుము నొప్పి, ఎంతో కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న దీర్ఘకాలమైన నడుము నొప్పి. కొంతమందికి నడుము నొప్పి అనేది ఒక ఒక ప్రదేశంలో మాత్రమే నొప్పి ఉంటుంది. మరి కొందరికి కలక్ కలక్ అంటూ, అంటే ఒక చోట లోపల ఏదో కెలుకుతున్నట్టుగా విపరీతంగా ఉంటుంది. కొంతమందికి నడుములు పగలేసుకుపోతున్నాయి అనంత, అంటే పగిలిపోతున్నాయి అనంతగా నొప్పి ఉంటుంది. మరి ఈ నొప్పి అనేది చూసే వాళ్ళకి అర్థం కాదండి, కానీ దీని బారిన పడ్డ వాళ్ళకి చాలా విపరీతంగా ఉంటుందండి. నిలబడలేరు, కూర్చోలేరు, పడుకోలేరు, మాట్లాడలేరు, ఏ పని వాళ్ళు చేయలేరు. కనీసం వాళ్ళు స్వతహాగా చేసుకునే పనులు కూడా చేసుకోలేరు. మరి ఈ నడుము నొప్పి అనేది చాలా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇలాంటి మొండి సమస్యకి, దీర్ఘకాలిక రోగానికి పూర్తి పరిష్కారాన్ని నేనైతే చెప్పబోతున్నాను. మరి ఈ యొక్క పరిహారం చెప్పబోయే ముందు నేను ప్రతి వీడియోలో కూడా మీకు నేను బ్రతిమలాడి మరి ఒక చిన్న విన్నపం చెప్తూ ఉన్నాను. నా యొక్క విన్నపం ఇదేంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురుగారు, మేము పలానా సమస్యతో, జీవిత జాతక సమస్య ఏదైనా సరే చాలా కాలంగా మేము బాధపడుతున్నామండి, దయచేసి మా యొక్క సమస్యకు పరిష్కారం చెప్పండి అని మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను మీ యొక్క సమస్యని పరిశీలించి దానికి ఏ ఏ చిట్కా లేదంటే ఏ మొక్క ద్వారా ఎలాంటి వైద్యం ఉందో నేను ఈ ప్రకృతిలో తిరిగి వెతికి మరీ అన్వేషించి మీకైతే ఒక వీడియోని రిలీజ్ చేస్తాను. ఇప్పటిదాకా నేను చాలామంది సమస్యలకి వీడియోలు చేశాను. వాళ్ళందరూ కూడా ఆ వీడియోలు చూసుకొని చాలా ఆరోగ్యంగా ఉన్నారు. అలాగే మీ సమస్య కూడా చెప్పండి. కొంచెం ఆలస్యమైన అందరికి కూడా నేను అందరి సమస్యలకి పరిష్కారాలు అనేవి నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. దయచేసి మీరు కామెంట్ రాయండి, మీ సమస్యను రాయండి, దానికి నేను పరిష్కారం చెప్తాను. ఇప్పుడు నడుము నొప్పి విపరీతంగా ఉన్న నడుము నొప్పికి సమస్య చెప్పే ముందు మరికొన్ని సమస్యలకు పరిష్కారాలు కూడా చెప్తాను. అంటే చాలా రకాల సమస్యలు కూడా మనం తెలుసుకోవచ్చు దీని ద్వారా. అది ఏంటో చూడండి. చూసారా? చెట్టుని మీరు బాగా గమనించండి. చెట్టును పోలిన చెట్లు చాలా ఉంటాయి. చూసారు కదా? దీన్ని నల్ల తుమ్మ చెట్టు అంటారు. నల్ల తుమ్మ చెట్టు. దీని ద్వారా ఇప్పుడు మనం ఎన్నో రకాల సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చు. మరి నడుము నొప్పికి తెలుసుకునే ముందు ముందు మోకాల నొప్పి సమస్యకు తెలుసుకుందాం. ఈ మోకాల నొప్పి సమస్యకి ఈ నల్లతుమ్మ చెట్టు ద్వారా మహావైద్యం అయితే ఉంది. ఎలా అంటే ఈ ఈ చెట్టు యొక్క కాయల చూర్ణం ఒక పది గ్రాములు తీసుకొని, అలాగే ఈ చెట్టు యొక్క బెరడు ఇదిగో చూడండి, ఈ బెరడుని ఒక వంద గ్రాములు తీసుకొని, ఆ కాయ అండి, కాయల చూర్ణం వంద గ్రాములు, బెరడు వంద గ్రాములు, ఈ రెండు తీసుకొని, అలాగే బంక ఒక వంద గ్రాములు తీసుకొని, అలాగే అశ్వగంధం మూడు వందల గ్రాములు తీసుకోవాలి. తర్వాత వీటి మొత్తాన్ని కూడా బాగా నూరి వీటిని ఒక గాజు సీసాలో భద్రపరుచుకొని రోజుకి మూడు పూట్ల మూడు పూట్ల ఒక అర స్పూన్ మోతాదుగా మనం తీసుకుంటూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న మోకాల నొప్పులు ఏమైతే ఉన్నాయో ఆ మోకాల నొప్పులు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. అంటే మోకాల నొప్పులకి ఇది బ్రహ్మాండం. ఇంకా ఇది కామెర్ల వ్యాధికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఎలా అంటే ఈ నల్లతుమ్మ చెట్టు యొక్క బెరడు, ఈ బెల్లం, ఈ రెండింటిని కలిపి బెల్లం, నల్లతుమ్మ చెట్టు యొక్క బెరడు వీటిని కలిపి రోజుకి ఒక వంద పది గ్రాముల మోతాదుగా మనం రోజుకి మూడు సార్లు, అంటే మూడు సార్లు మూడు పది గ్రాముల చొప్పున తీసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెర్ల వ్యాధి ఏదైతే ఉందో ఆ కామెర్ల వ్యాధి కూడా పూర్తిగా తగ్గిపోతుందండి. ఇంకా గొంతు నొప్పి, గొంతు నొప్పి సమస్యతో ఎవరైనా సరే బాధపడుతూ ఉన్నట్లయితే ఈ యొక్క బంక చూడండి, నల్లతుమ్మ చెట్టుకు బంక వస్తుంది. బంక, ఈ బంకని తీసుకొని దీన్ని డికాషన్లా కాచి ఇందులో ఉప్పు కలిపి పుక్కులిస్తూ ఉన్నట్లయితే ఆ గొంతుకు సంబంధించిన సమస్యలు, గొంతు నొప్పి, గొంతులో గడ్డలు, ఇలా ఎన్నో రకాల సమస్యలకి ఇదైతే బాగా బ్రహ్మాండంలా పనిచేస్తుందండి. అలాగే ఈ నల్లతుమ్మ చెట్టు యొక్క బెరడు, ఈ బెరడు తీసుకొని అదిగో చూడండి, ఈ బెరడు దీన్ని బెరడు అంటారు. ఈ బెరడు తీసుకొని దీన్ని కషాయం కాసి కనుక వచ్చిన కషాయంతో స్నానం చేస్తూ ఉన్నట్లయితే ఒంటిలో ఉన్న క్రిములు అన్నీ కూడా చనిపోతాయి. అంటే ఒళ్ళు శుభ్రపడుతుంది. ఒంటి యొక్క దుర్గంధం అంటే శరీరం యొక్క దుర్గంధం ఏదైతే ఉందో అది కూడా తగ్గిపోతుంది. ఇక నోటిపూత సమస్య, నోటిపూత సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ చెట్టు యొక్క బెరడు తీసుకొని బాగా దంచి కషాయం కాసి ఈ కషాయాన్ని పుక్కిలిస్తూ ఉన్నట్లయితే పుక్కిలిస్తూ ఉన్నట్లయితే గొంతు నొప్పి సారీ నోటిపోత ఏదైతే ఉందో ఈ నోటిపోత ఇదంతా కూడా తగ్గిపోతుంది. ఇంకా ఇది గుండెకు కూడా చాలా బలం అండి. గుండెకి ఇది చాలా మంచి బలం. ఎలా అంటే దీని యొక్క పువ్వులు పది గ్రాములుగా తీసుకొని వీటిని ఒక కప్పు మంచినీటితో నూరి దీన్ని బట్టలో వడపోసి దీంట్లో పటికి బెల్లం కలిపి కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే గుండె బలం పెరుగుతుంది. అంటే భయం భయంగా ఉండటం, మానస మానసిక సమస్యలు ఉండటం, అలాగే గుండె జబ్బుల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు దీన్ని తరచుగా తీసుకుంటూ ఉన్నట్లయితే అన్ని రకాల సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. ఇంకా ఇది సమస్త రోగాలకు కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సమస్త రోగాలకి ఎలా అంటే నల్లతుమ్మ చెట్టు యొక్క కాయల్ని పొడి చేయాలి, రోట్లో వేసి బాగా దంచి పొడి చేయాలి. ఈ పొడిని మంచినీటితో కలిపి రోజుకి ఒక శనగ గింజంత మాత్రని నీడలో ఆరబెట్టి రోజుకి ఒక మాత్ర చొప్పున తీసుకుంటూ ఉన్నట్లయితే ఆవు పాలతో కలిపి తీసుకోండి, ఇంకా ఫలితం చాలా బాగుంటుంది. ఇలా తీసుకుంటూ ఉన్నట్లయితే సమస్త రోగాలు తగ్గిపోతాయి. మరి ఇప్పుడు ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న నడుము నొప్పి సమస్యకి దీని పరిష్కారం ఏంటో చూద్దాం. దీని యొక్క కాయలు అంటే దీని కాయలు ఇంకా రాలేదండి. మీకు సీజన్లో వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా ఈ కాయలు చూపిస్తాను. నల్లతుమ్మ చెట్టు కాయలు చాలా బాగుంటాయి. ఈ కాయల్ని ఎండిన వాటిని, అలాగే బెరడు, అలాగే బంక, ఈ మూడు తీసుకొని బాగా దంచి పొడి చేసి చూర్ణం చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం రోజుకి ఒక స్పూన్, అంటే ఉదయం సాయంత్రం ఒక్కొక్కసారి ఒక్కొక్క స్పూన్ అనమాట. ఉదయం ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను. ఇందులో తేనె కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే నడుము నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. నడుము నొప్పికి ఇక దీన్ని మించిన పరిష్కారం ఏదీ లేదు అని కూడా మనం చెప్పొచ్చు. ఇంకా ఈ నల్లతుమ్మ చెట్టు ఎలా పనిచేస్తుందంటే దీని యొక్క బెరడు ఉంది. ఈ బెరడును తీసుకొని దీన్ని మనం కచ్చాపచ్చగా దంచి నీళ్ళల్లో నానబెట్టి ఆ నీళ్ళతో నోటిని మనం పుక్కిలిస్తూ ఉన్నట్లయితే నోటికి సంబంధించిన సమస్యలు ఏమైతే ఉన్నాయో అన్నీ కూడా తొలగిపోతాయి. నోటి పొక్కులు, నోటి పూత, పళ్ళ వెంట నీరు కారటం, అంటే పళ్ళ వెంట రక్తం కారటం, అలాగే తరచు కూడా ఆ పళ్ళ నుంచి ఒక రకమైన ద్రవం అనేది, నీటి వంటి ద్రవం అనేది రావటం, అంటే చెడు నీరు అంటారు దాన్ని. ఆ చెడు నీరు కానీ, చెడు రక్తం కానీ, లేదంటే చిగుళ్ళ సమస్యలు కానీ, ఇలా ఎన్నో రకాల సమస్యలకి ఈ నల్లతుమ్మ చెక్క అయితే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మరి దీన్ని మనం కొంచెం కడుపులోకి తీసుకున్నా కూడా ఇబ్బంది లేదండి. ఇది ప్రమాదం అయితే కాదు, విషపూరితం అయితే కాదు. ఇది ఒక మంచి ఔషధ మొక్క. దీన్ని ప్రతి ఒక్కరు కూడా వయసుతో నిమిత్తం లేకుండా దీన్ని తీసుకోవచ్చు. ఒళ్ళు నొప్పులకి, గుండె జబ్బులకి, నడుము నొప్పికి, అన్ని రకాల సమస్యలకు కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మరి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.